Hi friends, welcome to Mydreamsworld. అలా బయటికి వచ్చిన రిషి హర్షిలు ఇద్దరూ నడుచుకుంటూ వెళ్తున్నారు. కాస్త దూరం వెళ్ళాక బావా అని పిలిచింది హర్షి. అంటూ హర్షి వైపు చూశాడు. పానీపూరి అన్నావు అంది చిన్నగా. కనుబొమ్మలు పైకెత్తి చూశాడు. నువ్వే అన్నావు కదా, ఆశ పెట్టి ఇప్పుడు వద్దంటే నీకే పాపం తగులుతుంది బావా అంది బొంగుమూతి పెట్టుకుని. ఏంటి పానీపూరికేనా అన్నాడు వెటకారంగా. ప్లీజ్ బావా, ఇప్పుడు నాకు నిజంగానే తినాలని ఉంది అంది రిషి చెయ్యి పట్టుకుని బ్రతిమలాడుతూ. నాకిష్టం లేదు అన్నాడు పక్కకి చూస్తూ. నువ్వు తినకు, నేను తింటాను, ప్లీజ్ బావా అంది స్వీట్ వాయిస్తో. నేను అంది నువ్వు తినడం ఇష్టం లేదని, ఎక్స్ట్రాలు చేయకు, నోరు మూసుకుని నడువు అన్నాడు ముందుకి నడుస్తూ. ఇంత శాడిస్టువి ఏంటయ్యా బాబు అని నోట్లోనే తిట్టుకుంటూ వెళ్తున్న రిషినే గుర్రుగా చూస్తూ ఉంటుంది. వెళ్తున్న వాడల్లా ఆగి వెనక్కి తిరిగి కదలకుండా అక్కడ నుంచుని తననే కోపంగా చూస్తున్న హర్షిని చూసి, ఇప్పుడేంటి నువ్వు పానీపూరి తినాలి అంతేనా అన్నాడు రిషి. అవును బావా అంది ఆత్రంగా రిషి దగ్గరికి పరిగెత్తుకొచ్చి. సరే రేపు చారుని ఇంట్లోనే చేయమని చెప్తాను, నేను బయట ఫుడ్ ఎంకరేజ్ చేయనని తెలిసి డ్రామాలాడకు, అర్థమవుతుందా అంటూ హర్షి చెయ్యి పట్టుకుని తీసుకెళ్తున్నాడు. నేను అడిగింది ఏం చెయ్యవు కానీ ఈ అథారిటీ మాత్రం బాగా చూపిస్తావు అంటూ రిషి చెయ్యి వదిలించుకుని ఫాస్ట్గా ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అంతే ఫాస్ట్గా తన పక్కన నడుస్తూ, నీకు ఈ మధ్య నేనంటే లెక్క లేకుండా పోతుందే, నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావు అన్నాడు రిషి. నేను నీతో మాట్లాడాలి అనుకోవడం లేదు అంటూ పక్కకి నడుస్తూ వెళ్ళిపోతుంది. అటెక్కడికి, మనం వెళ్ళాల్సింది ఇటు అని చెప్తున్నా వినకుండా వెళ్తున్న హర్షి వెనక వెళ్తున్న రిషి ఫోన్ రావడంతో ఆగి ప్యాకెట్లో ఉన్న తన ఫోన్ తీసి లిఫ్ట్ చేశాడు. అరెరే ఏంటి బ్రదర్, నీ మరదల్ని అలా వదిలేశావు అన్నాడు ఫోన్లో అవతలి వ్యక్తి. ఎవరా నువ్వు అంటూనే తన కళ్ళు హర్షి కోసం చుట్టూ చూస్తున్నాయి. నేనెవరైతే ఏంటిలే కానీ పాపం హర్షి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అంటూ కాల్ కట్ చేశాడు అవతలి వ్యక్తి. ఎవడు వీడు, ఏదో ఫేక్ కాల్ అయి ఉంటుందని లైట్ తీసుకోవడానికి లేదు, అక్కడ ఉంది హర్షి, తన విషయంలో నేను లైట్ తీసుకోలేను అనుకుంటూ హర్షి కోసం తను వెళ్ళిన వైపే వెతుకుతూ వెళ్తాడు రిషి. ఒక చెట్టు చాటున నిలబడి రిషిని చూస్తూ ఉంటుంది హర్షి. ఇంతలో వెనక నుండి ఎవరో తన నోరు మూసేసి చెట్టు చాటునే ఉండి రిషిని గమనిస్తూ కనబడకుండా దాక్కుంటారు. అతని నుండి ఎంత విడిపించుకోవాలని ట్రై చేసినా తన వల్ల కావటం లేదు. అతని ముఖాన్నైనా చూద్దామని ప్రయత్నించింది, కానీ ఆ వ్యక్తి ముఖాన్ని మంకీ క్యాప్తో పూర్తిగా కవర్ చేసి ఉండటంతో ఎవరనేది తెలియలేదు. కానీ అతని కళ్ళలో రిషి ఎక్కడ వచ్చేస్తాడా అనే భయమే ఎక్కువ కనపడుతోంది. ఒక పక్క హర్షి ఎక్కడా కనపడక తనకేమైందనే కంగారుతో రిషికి చెమటలు పడుతున్నాయి. తమకి కాస్త దూరంలో రిషి ఉన్నాడనగా ధైర్యం చేసి తన గోర్లతో ఆ ముసుగు వ్యక్తి రెండు చేతుల మీద తన బలాన్ని ఉపయోగించి గట్టిగా గీరింది.
పరధ్యానంగా ఉన్న అతను నొప్పికి వెంటనే హర్షిని వదిలేసి గోర్లు గీరుకుపోయి తోలు ఊడిపోయిన తన చేతులు చూసుకున్నాడు. అతను వదిలిందే ఆలస్యం, బావా అనుకుంటూ రిషి వైపు పరిగెత్తింది. ఏయ్ ఆగు అంటూ తన వెనుకే వచ్చిన అతను ఎదురుగా వస్తున్న రిషిని చూసి ఆగిపోయి, వామ్మో ఇప్పుడు వీడికి దొరికితే నా పని అవుట్ అనుకుని అక్కడి నుండి ఫాస్ట్గా పరిగెడుతూ తను పార్క్ చేసి పెట్టిన బైక్ ఎక్కి వెళ్ళిపోయాడు. రిషి హర్షిని ఒంటరిగా వదలడం ప్రమాదమని అర్థమై అతన్ని పట్టుకోవాలనే తన ఆలోచనని విరమించుకున్నాడు. హర్షిని హక్ చేసుకుని, అమ్మూ నీకేం కాలేదు కదా అన్నాడు. రిషిని హక్ చేసుకుని ఏడుస్తోంది. ఏమైందమ్ము, ఎవడు వాడు? నాకు తెలియదు బావా అంటూ ఏడుస్తూ జరిగింది చెప్పింది హర్షి. వాడిని నువ్వు చూసావా? ట్రై చేశాను బావా, కానీ వాడు నాకు ఆ అవకాశం ఇవ్వలేదు. విసురుగా హర్షిని తోసేసి, అసలు నీకు బుద్ధుందా? అలా ఎలా వెళ్ళిపోతావు? పక్కన నేను ఉన్నానన్న సెన్స్ లేదా? ఎందుకు ఇలా నన్ను టెన్షన్ పెట్టే పనులే చేస్తావు అన్నాడు కోపంగా. బావా అది అంటూ చెప్పబోతున్న హర్షి భుజాలు గట్టిగా పట్టుకుని, పక్కన మనిషి ఉన్నప్పుడు పక్కనే ఉండాలని తెలియదా? నువ్వేమైనా చిన్నపిల్లవా అంటూ అరుస్తున్నాడు రిషి. ఇలా అవుతుందని అసలు అనుకోలేదు బావా, నేను సరదాగా నిన్ను ఆట పట్టిద్దామని. ఏంటి సరదా? ఇదేమైనా మన ఇల్లా? నిన్ను అసలు బయటికి తీసుకురావడం నాదే తప్పు, పద ఇంటికి అన్నాడు కోపంగా. నీకు ఏదో ఒక రీజన్ కావాలి నా మీద అరవడానికి. నన్ను తిట్టడం తప్ప ప్రేమగా మాట్లాడవా ఒక్కసారైనా? నాకు హాస్టల్లో ఉన్నప్పుడే బాగుంది, అప్పుడే నువ్వు నా కోసం టైం స్పెండ్ చేసేవాడివి. నన్ను హాస్టల్లో జాయిన్ చేసే బావా అంది హర్షి. వాగింది చాలు, ఇంటికి వెళ్దాం పదా. పదండి సార్, మీరు చెప్పిందేగా నేను చెయ్యాలి, నా ఫీలింగ్స్కి ఎమోషన్స్కి ఏ వాల్యూ లేదు అంటూ కోపంగా ముందుకి నడుస్తున్న హర్షి చెయ్యి పట్టుకుని ఆపాడు రిషి. వెనక్కి తిరగకుండా నిల్చుని ఉంది. సారీ అన్నాడు రిషి. నాకు నీ సారీ అవసరం లేదు బావా అంది హర్షి కోపంగా. అమ్ము ప్లీజ్ అంటూ హర్షిని వెనక్కి లాగాడు. వచ్చి రిషికి ఎదురుగా నుంచుని తనని చూస్తోంది. నీ మీద కోపం చూపిస్తున్నా అంటే దాని వెనుక ఉన్న నా ప్రేమ నీకు అర్థం కావట్లేదా? నాది కోపం కాదమ్ము, నీకేమవుతుందన్న కంగారులో గట్టిగా అరుస్తున్నా అంతే అన్నాడు రిషి. హర్షి కదలకుండా రిషి కళ్ళలోకే చూస్తూ ఉంటుంది. హర్షి ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకుని, ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో నీ మీద ప్రేమ చూపించలేనమ్ము, నీకేం కాకుండా చూసుకోవడం ఒక్కటే నా బాధ్యత. నా గురించి ఆలోచించి నువ్వు కొన్ని రోజులు ఇలాంటి తింగరి పనులు చేసి నన్ను బాధ పెట్టకే ప్లీజ్ అన్నాడు రిషి. రిషి రెండు చేతులు పట్టుకుని, నాకేమవుతుంది బావా, నువ్వు నా విషయంలో ఎందుకు అంత కంగారు పెడుతున్నావు? అదంతా నీకు అనవసరం అన్నాడు రిషి. హర్షి కోపంగా చూస్తుండటంతో చిన్నగా నవ్వి, ప్లీజ్ అమ్ము అంటూ నుదుటిన ముద్దు పెట్టాడు. I love you బావా అంటూ రిషిని హక్ చేసుకుంది హర్షి. లవ్ you two అంటూ హర్షి చుట్టూ చేతులు వేశాడు. రండి రండి, ఇక్కడ మన చారు ఆకాష్లు ఏం చేస్తున్నారో చూద్దాం.
కిచెన్లో వంట చేస్తున్న చారు వెనక నుంచుని తనతో మాట్లాడటానికి గొంతు పెగలక బయటకు వెళ్ళిపోదామనుకుని ముందుకు కదిలిన ఆకాష్ని పిలిచింది చారు. షాక్ అయ్యి వెనక్కి తిరిగి చూశాడు ఆకాష్. నువ్వు నన్ను పిలిచావా అని అడిగాడు డౌట్గా. అంటూ తలాడించింది. చెప్పండి మేడం. సారీ, ఇందాక కొంచెం హార్ష్గా మాట్లాడాను. దేవుడా అంటూ హార్ట్ మీద చెయ్యి పెట్టుకుని, నువ్వేనా చింతపండు? నువ్వు నాకు సారీ చెప్పావా? అంత ఫీల్ అయిపోకు, నాకు అనిపించింది చెప్పాను, నువ్వెక్కువ ఫీల్ అవ్వకు. అలాగే, నీకు నా మీద ఫీలింగ్స్ కూడా వస్తే ఎంత బాగుండో అనుకున్నాడు మనసులో. నేను వంట ప్రిపేర్ చేస్తాను, నువ్వెళ్ళు. అరే అలా ఎలా కుదురుతుంది? అన్నయ్య నీకు హెల్ప్ చేయమన్నాడు, ఏం చేయాలో చెప్పు చేస్తా. నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకుండా ఉంటే చాలు అంటూ తన పనిలో మునిగిపోయింది. కిచెన్ గట్టు మీద కూర్చుని, ఇంతకీ ఏం కూర చేస్తున్నావు? పొటాటో కనిపించట్లేదా అంది చాకు చూపిస్తూ. ఏదో జనరల్గా అడిగాను మేడం, అంత సీరియస్ అవసరమా? ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా వెజిటేబుల్స్ కట్ చేస్తుంది చారు. ఎలాగో పొటాటో ఫ్రై చేస్తున్నావు, దానికి కాంబినేషన్గా చింతపండు చారు చాలా బాగుంటుంది అన్నాడు ఆకాష్. చురుగ్గా ఆకాష్ని చూసింది చారు. ఏంటలా చూస్తున్నావు? ఓ చింతపండు చారు అన్నానా? నేను చెప్పింది నిజం చారుశీల, కావాలంటే నీ మీద ఒట్టు అంటూ చెయ్యి చారు తల మీద పెట్టబోయాడు. రేయ్, ఇప్పటికే చాలా చేసావు, వెళ్ళి పని చూసుకో అంది చారు సీరియస్ టోన్లో. నిన్నింకా కదిలిస్తే ఆ చేతిలో ఉన్న చాకుతో నన్ను పొడిచేలా ఉన్నావు, వెళ్తున్నా అని చెప్పి అక్కడి నుండి వచ్చేశాడు ఆకాష్. ఇక్కడ హర్షి రిషి ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోయి ప్రపంచాన్ని మర్చిపోయారు. కాసేపటికి హర్షి కళ్ళు తెరిచి, బావా ఇంటికి వెళ్దాం అంది చిన్నగా. హర్షిని వదిలి, జాగ్రత్తగా ఉండమ్ము, నీకేమైనా అయితే రిషి కూడా ఉండడు, గుర్తుపెట్టుకో, పద వెళ్దాం అంటూ హర్షి చెయ్యి పట్టుకున్నాడు. నేను నడుస్తాను బావా అంది రిషి చేతిలో ఉన్న తన చేతిని తీసుకుంటూ. కష్టపడకు, ఇక నుండి ఎలాంటి సిచ్యువేషన్ అయినా నేను నీ చెయ్యి వదలనురా అంటూ తీసుకెళ్లాడు రిషి. ఇద్దరూ ఇంటికి వెళ్ళే టైంకి ఆకాష్ చారు ఎదురెదురుగా కూర్చుని టీవీ చూస్తున్నారు. చూస్తుంటే నీ ప్లాన్ బాగానే వర్కౌట్ అయినట్టుంది అంది హర్షి చిన్నగా. ష్, కాసేపు సైలెంట్గా ఉండు అని చెప్పి హాయ్ అంటూ ఆకాష్ పక్కన కూర్చున్నాడు రిషి. ఇద్దరిని చూసి వచ్చేసారా, ఇప్పటికే లేట్ అయింది, రండి డిన్నర్ చేద్దాం అంది చారు. హా పదండి చారు, నాకు చాలా ఆకలి వేస్తోంది అంది హర్షి పొట్ట పట్టుకుని. అదేంటి పానీపూరి తినలేదా? ఆ ఎక్కడా ఈయన గారు అంటూ రిషిని చూసి ఆగిపోయింది హర్షి. అప్పటికే రిషి హర్షిని చూపులతోనే కాల్ చేసేలా చూస్తున్నాడు.
ఓ గాడ్, నా నోటి దూల. హర్షి కాసేపు సైలెంట్గా ఉండవే అని తనని తనే తిట్టుకుంటూ, తిన్నాను చారు, బావ వద్దన్నా తినిపించాడుగా అంది హర్షి. నిజమా? అరే మేమే మిస్ అయ్యామన్నమాట అంది చారు. నా బొంద అనుకుని తల కొట్టుకోవాలనిపించింది హర్షికి. ఆ ఫస్ట్రేషన్ పైకి కనపడనీయకుండా తిందామా చారు అంది నవ్వుతూ. హా రండి అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి భోజనం వడ్డించడానికి రెడీగా ఉన్న చారుని ఆపి, నువ్వు కూడా కూర్చో చారు, వంట కూడా నువ్వే చేశావు, స్ట్రెయిన్ అయ్యి ఉంటావు అన్నాడు రిషి. పర్లేదు, మీకు పెట్టి నేను కూడా పెట్టుకుంటాను అంది చారు. చారు, నేను చెప్పాను కదా కూర్చోమని అన్నాడు బేస్ వాయిస్లో. చెప్పింది రిషి కాబట్టి కూర్చోక తప్పలేదు చారుకి. రిషి వడ్డించు అన్నట్టుగా హర్షి వైపు చూశాడు. తన చూపు అర్థమై లేచి అందరికీ పెట్టి లాస్ట్కి తను కూడా ప్లేట్లో పెట్టుకుంటుంటే రిషి ప్లేట్ తిప్పి పెట్టాడు. హర్షి అర్థం కాక చూస్తుంటే, అదేంటి రిషి, హర్షి తినొద్దా అంది చారు. ఆకాష్ కూడా తినకుండా హర్షి రిషిని మార్చి మార్చి చూస్తున్నాడు. చూసింది చాలు, తినరా, అది ఇందాకే పానీపూరి తినింది, కాసేపు అయ్యాక తింటుంది, తనకి కంపెనీ నేనుంటాను, మీరు తినండి అన్నాడు రిషి. అలాగే అని చెప్పి ఇద్దరు తినడం ఫినిష్ చేసి గుడ్ నైట్ చెప్పుకుని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆకాష్ చారు వెళ్ళాక కూర్చో అమ్ము అన్నాడు రిషి. తనని ఏం అడిగినా చెప్పడని అర్థమయ్యి సైలెంట్గా కూర్చుని తన ప్లేట్ తీసుకుంటున్న హర్షి చేతిని పక్కకి నెట్టి తన చేత్తో ముద్దు కలిపి నోటి వరకు తెచ్చాడు రిషి. రిషి తినిపిస్తాడని ఊహించని హర్షి షాక్ అయ్యి చూస్తుంటే, ముందు తిను అంటూ చెయ్యి ముందుకు చాపాడు. సైలెంట్గా తింటూ రిషిని చూస్తూ ఉంటుంది హర్షి. తినిపించడం అయ్యాక ఎందుకు అలా చూస్తున్నావని అడిగాడు రిషి. ఎప్పుడు అలిగినప్పుడే తినిపించేవాడివి, ఈరోజు నేను అలగకపోయినా తినిపిస్తున్నావు ఎందుకా అని. ఇక నుండి నేను నా ప్రేమని దాచుకోవాలనుకోవడం లేదు అని చెప్పి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాడు. అంటే అంది హర్షి. చిన్నగా నవ్వి తన రూమ్కి వెళ్ళేవాడల్లా ఆగి, నీ బట్టలు సామాన్లు అన్నీ బ్యాగ్లో సర్దుకో అన్నాడు రిషి. సర్దుకోవాలా అంటే నన్ను హాస్టల్లో జాయిన్ చేస్తున్నాడా అని ఆలోచిస్తోంది. ఎలాంటి రియాక్షన్ లేకుండా ఆలోచనలో ఉన్న హర్షిని చూసి, హలో ఏంటి ఆలోచిస్తున్నావు? నన్ను మళ్ళీ హాస్టల్లో జాయిన్ చేస్తున్నావా? నేను ఇందాక ఏదో ఎమోషనల్లో అన్నాను, నువ్వు దాన్ని సీరియస్గా తీసుకుని నన్ను నీ నుండి మళ్ళీ దూరంగా పంపించేశావా అంది జాలిగా ఫేస్ పెడుతూ. తన ఇన్నోసెంట్ ఫేస్ చూసి నవ్వు వచ్చింది రిషికి. అవును పంపించేస్తున్నాను, ఇక నుండి నువ్వు ఈ రిషి హాస్టల్లో ఉంటావు అన్నాడు రిషి. నీ హాస్టలా? అదెక్కడ ఉంది అని అడిగింది అయోమయంగా. ఇక్కడే ఉంది అంటూ తన రూమ్ వైపు చూశాడు. అర్థం అయ్యి కానట్టుగా చూస్తున్న హర్షిని చూసి, ఇక నుండి నువ్వు నాతోనే నా రూమ్లోనే ఉంటావమ్ము అన్నాడు దగ్గరికి వచ్చి. ఇంత సడన్గా ఈ డెసిషన్ ఏంటి? ఇప్పటికే లేట్ అయింది, నువ్వు నా దానివి అన్న విషయం ప్రపంచానికి తెలిసే రోజు వచ్చేసింది.
నువ్వు చెప్పేది ఏది నాకు అర్థం కావట్లేదు. ఇక నుండి నేను నీతో పాటు ఉంటున్నానన్న మాటే మైండ్లో తిరుగుతుంది. Thank you బావా అంటూ హగ్ చేసుకుంది హర్షి. రిషి చెప్పినట్టుగానే నెక్స్ట్ డే తన బట్టలు అన్నీ ప్యాక్ చేసుకుని రిషి రూమ్కి షిఫ్ట్ అయిపోయింది హర్షి. కబోర్డ్స్ మొత్తం తన బట్టలతో నింపేసింది. అది చూసిన రిషి షాక్ అయ్యి, ఏంటి ఇది, ఇన్ని బట్టలా అన్నాడు నోరు తెరిచి. ఊరుకో బావా, దిష్టి తగులుతుంది. హలో, ఏంటిది? నా బట్టలు పక్కన పడేసి నీవి మొత్తం సర్దేశావు. నీకు నేను రూమ్లో ఉండటానికే పర్మిషన్ ఇచ్చాను, అంతేకాని నా బట్టలు తీసి బయట పడేస్తావని కాదు. చూస్తుంటే కొన్ని రోజులు పోయాక ఇది నా రూమ్ అనేలా ఉన్నావు అన్నాడు రిషి. అబ్బా, నీవి కూడా సర్దుతా బావా, కొంచెం వెయిట్ చేయి అంది హర్షి తన బట్టలు సర్దుకుంటూ. నాకు వెయిటింగ్ అంటే చిరాకు, కానీ నేనే నీకు టైం ఇస్తున్నా. 10 నిమిషాల్లో నా బట్టలన్నీ కబోర్డ్లోకి వెళ్ళిపోయి రూమ్ అంతా నీట్గా కనిపించాలి. 10 నిమిషాలేనా? ఇవన్నీ మడత పెట్టడానికి టైం సరిపోతుంది బావా, ప్లీజ్ అంది హర్షి బ్రతిమలాడుతూ. ఒక్క నిమిషం ఆలోచించి, సరే నీ ఇష్టం, నీకు కావాల్సినంత టైం తీసుకో. నేను ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నా, ఈవినింగ్ నేను వచ్చేసరికి రూమ్ అంతా నీట్గా కనిపించాలి. నాకు ఒక్కటి కరెక్ట్గా లేదనిపించినా నువ్వు ఈ రూమ్ నుండి గెట్ అవుట్ అవుతావు అన్నాడు రిషి సీరియస్గా. రిషిని మింగేసేలా చూస్తూ, కొంచెం కూడా జాలి దయ పెట్టలేదేంటి సామి నీకు ఆ దేవుడు అని లోపల తిట్టుకుంటోంది హర్షి. జాలి పెట్టాడు కాబట్టి నీకు రోజంతా టైం ఇచ్చా, ఎక్స్ట్రాలు చేయకుండా అన్నీ నీట్గా సర్దుంచు, ఏదైనా తేడా అయ్యిందో అన్నాడు వేలు చూపిస్తూ. వెటకారంగా నవ్వుతూ, తమరు చెప్పాక తప్పుతుందా, అలాగే చేస్తాను మహాశయ్య అంది హర్షి. ఓకే నేను వెళ్తున్నాను, ఈవినింగ్ వస్తా అంటూ వెళ్తున్న రిషిని వెనక్కి పిలిచింది హర్షి. మధ్యాహ్నం లంచ్ ఆఫీస్కి పంపించమంటావా లేదా నన్ను తీసుకుని రమ్మంటావా అని అడిగింది. నాకు ఆకలేస్తే ఏదో ఒకటి తింటాలే, నా గురించి టెన్షన్ పడకు అంటూ హర్షి దగ్గరికి వచ్చి తన తల నిమిరి వెళ్ళాడు రిషి. చూస్తుంటే బావ మంచి మూడ్లో ఉన్నట్టున్నాడు. ఈ రూమ్ నీట్గా సర్ది బావ దగ్గర మంచి మార్కులు కొట్టేస్తా అనుకుని లంచ్ కూడా చేయకుండా గది మొత్తం నీట్గా సర్ది పెట్టింది. అక్కడ ఆకాష్ చారుతో ఎలా మాట్లాడాలో తను ఎలా ఒప్పించాలో తెలియక అవస్థలు పడుతుంటాడు. ఏం మాట్లాడితే ఏమంటుందో అని ప్రతిసారి భయపడాల్సి వస్తుంది. చి, దీనమ్మ జీవితం. అయినా ఎన్నిసార్లు తనకి అర్థమయ్యేలా చెప్పాను, ఇంకా అర్థం చేసుకోదేంటి? అసలు తనకి నాకంటే మంచోడు, అర్థం చేసుకునేవాడు దొరుకుతాడా? ఏమైనా అంటే చాలు ఇంతింత కళ్ళేసుకుని కోపంగా చూస్తుంది. అందంగా ఉంటుంది కదా, బాగా పొగరు. ఏం చేస్తాం, ప్రేమించాక తప్పుతుందా అంటూ నిట్టూరుస్తూ కూర్చున్న ఆకాష్ దగ్గరికి వచ్చి, ఏరా అక్కుపక్షి, ఏమైనా హెల్ప్ కావాలా అంటూ తన పక్కన కూర్చుంది హర్షి. చారుశీల కావాలి అన్నాడు ట్రాన్స్లో ఉండి ఆలోచిస్తూ. అబ్బచ్చా అవునా, చారుశీల ఏమైనా కొనే వస్తువారా? చిటికేసినంత ఈజీగా మనసు మారిపోయి నిన్ను ఇష్టపడటానికి తనకి టైం పడుతుంది, ఆలోచించుకోనివ్వు అంది హర్షి ఆకాష్ భుజం మీద చెయ్యేస్తూ. నువ్వన్నట్టు తనకి ఆలోచించడానికి టైం ఇచ్చేవాడిని, కానీ వాళ్ళ నాన్నని చూస్తుంటే నాకేదో డౌట్ కొడుతుంది. నువ్వు రాఘవ్ అంకుల్ని ఎప్పుడు చూసావురా అంది హర్షి ఆకాష్ని డౌట్గా చూస్తూ. లవ్ చేస్తున్నామమ్మా, ఆ మాత్రం తెలుసుకోలేమా? నువ్వు బాగా డెవలప్ అయ్యావురా అంది హర్షి ఆకాష్ భుజం మీద తడుతూ. ఎంతైనా మీ అంత కాదులేమ్మా, పెళ్లి చేసేసుకుని కూడా మనసులో చెప్పలేనంత ప్రేమ ఉండి కూడా ఒకరంటే ఒకరికి పడనట్టే యాక్ట్ చేశారు కదే మా అందరి ముందు. అయ్యో, మా గురించి ఎందుకు మాట్లాడతావురా బాబు? అప్పుడంటే మా గురించి మాకే ఒక క్లారిటీ లేదు. మా మధ్యలోకి ఎవరో మూడో వ్యక్తి వచ్చే వరకు, మేము జలస్ ఫీల్ అయ్యే వరకు ఒకరిపై ఒకరికి ఉన్న అభిప్రాయం ఏంటో తెలియదు. మా ఇద్దరికి జరిగింది పెళ్ళి అని అనుకోవాలో లేదో కూడా తెలియదు. బావా నువ్వంటే నాకు ఇష్టమమ్ము అని మాత్రమే చెప్పాడు. నువ్వు నా భార్యవి అని ఎప్పుడూ అనలేదు అంది హర్షి. అన్నయ్య ప్రేమ మాటల్లో కాదు చేతల్లో చూపిస్తాడు. అది సందర్భాన్ని బట్టే బయటికి వస్తుంది. అవునరా, నేను అలిగినప్పుడు బుజ్జగిస్తాడు చూడు, అప్పుడే తెలిసిపోతుంది బావకి నేనంటే ఎంత ఇష్టమో. కానీ దాన్ని బయట పెట్టకుండా దాచేసి పైకి కోపాన్ని చూపిస్తాడు చూడు, అప్పుడే నాకు కోపం వస్తుంది. ఎంతైనా నువ్వు లక్కీ హర్షి, నీకు అన్నయ్య లాంటి మంచివాడు మొగుడయ్యాడు అంటూ వాళ్ళ దగ్గరికి వస్తున్న చారుని చూసి, కొంతమంది ఉన్నారు ఎంత ప్రేమ చూపించినా పట్టించుకోరు అన్నాడు ఆకాష్ నిట్టూర్పుగా. ఆకాష్ అంటోంది తన గురించే అని అర్థమవుతున్నా హర్షి ముందు తనని ఏమైనా అంటే హర్షి ఫీల్ అవుతుందని సైలెంట్గా ఉంది చారు. చారు ఎలాంటి రియాక్షన్ ఇవ్వకపోవడంతో, ఏంటి చారు డల్గా ఉన్నావు అని అడిగింది హర్షి. ఆకాష్ తల తిప్పి చారుని చూశాడు. చాలా డల్గా కనిపించింది. వెంటనే లేచి చారు దగ్గరికి వెళ్ళి, ఏమైంది, ఒంట్లో బాలేదా అన్నాడు నుదురు మీద చెయ్యి వేసి చూస్తూ. అంత చనువుగా అడుగుతున్న ఆకాష్ని రెప్ప వేయకుండా చూస్తున్నారు హర్షి చారు. ఏంటి మాట్లాడవు, ఏమైంది నీకు, హాస్పిటల్కి వెళ్దామా అని అడిగాడు ఆకాష్. ఏం లేదు, I'm okay అంది తల తిప్పుకుని. మరెందుకు ఇంత నీరసంగా ఉన్నావు? ఎప్పుడు గలగలా మాట్లాడతావు కదా, ఎందుకు ఇంత సైలెంట్గా ఉన్నావు? మీ డాడీ గుర్తొచ్చారా? నువ్వు ఆయన్ని మిస్ అవుతున్నావా? అందుకే నా డల్గా ఉన్నావు అని అడిగాడు చారు చెయ్యి పట్టుకుని. అతను అంత ప్రేమగా అడుగుతుంటే చారు కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. అతి కష్టం మీద తమాయించుకుని తన చేతిని పట్టుకున్న ఆకాష్ చేతిని చూస్తూ లేదు అంది. ఒకవేళ నువ్వు మీ నాన్నని మిస్ అయితే నేను నిన్ను ఆయన దగ్గరకు తీసుకెళ్తాను అన్నాడు ఆకాష్.
నాన్న ఇక్కడ లేరు, అయినా నిన్నే కదా వచ్చాను. నాకు చిన్నప్పటి నుండి అలవాటే మా నాన్న క్యాంప్స్కి వెళ్ళడం, నేను ఒంటరిగా ఉండటం. I'm missing my mom. Harshi Rishi parents లాగానే చిన్నప్పుడే మా అమ్మ కూడా యాక్సిడెంట్లో చనిపోయింది. బేసిక్గా నాకు అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో తెలియదు. నాకు అన్నీ మా నాన్నే. తనుండగా నాకు ఏ లోటు రానివ్వరు. కానీ అమ్మ లేని లోటు లోటే కదా అంది కంటి నిండా నీళ్లతో. అలా అనుకోకు చారు, దేవుడు నీ దగ్గర నుండి అమ్మని తీసేసుకున్నా అంతులేని నాన్న ప్రేమని ఇచ్చాడు. రాఘవ్ అంకుల్కి నువ్వంటే ప్రాణం, నీకోసం ఏమైనా చేస్తారు. ఆంటీ చనిపోయాక నువ్వు చిన్న పిల్లవి, అమ్మ అవసరం ఉందని తెలిసినా ఎందుకు పెళ్లి చేసుకోలేదు? నువ్వే తన ప్రియారిటీ కాబట్టి, నిన్ను చూసుకునే బాధ్యత ఇంకొకరి చేతుల్లో పెట్టడం ఇష్టం లేదు కాబట్టి. ఇప్పుడు నువ్విలా బాధపడుతున్నావని తెలిస్తే ఆయన ప్రాణం విలవిలలాడిపోతుంది. ఇంకెప్పుడు నీ కళ్ళలో నుండి నీళ్లు రానివ్వకు. ఒకటి చెప్పనా, ఒక్కోసారి మనం వద్దనుకున్న, మన దగ్గరికి రాదనుకున్న ప్రేమ మనల్నే వెతుక్కుంటూ వస్తుంది. రైట్ టైంలో దాన్ని గుర్తిస్తే మనంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. అప్పటి వరకు నువ్వు కోల్పోయిన ప్రతి ఆనందాన్ని ఆ ప్రేమ నీకు ఇస్తుంది అంది ఆకాష్ని చూస్తూ. ఆకాష్ అవును అన్నట్టుగా తల ఊపాడు. ఏడుస్తూ వెళ్ళిపోయింది చారు. వెనకే వెళ్దామని ఒక్క అడుగు వేసి ఆగిపోయాడు ఆకాష్. ఆగిపోయావేంట్రా? ప్రేమ ఎప్పుడు మాటల్లో కాదు, చేతల్లోనే అందంగా ఉంటుంది. ఇప్పుడు తనకి కావాల్సింది, నువ్వు ఇవ్వాల్సింది ఏంటో తెలుసా? నమ్మకం. తనకి నువ్వు ఉన్నావనే నమ్మకం. అప్పుడే తనకి నీ ప్రేమ అర్థమవుతుంది అంది హర్షి. Thank you అంటూ హర్షిని హగ్ చేసుకోబోయాడు. నోనో అంటూ వెనక్కి జరిగి, ఇలాంటివి ఏమైనా ఉంటే చారు దగ్గర చూసుకో అంది హర్షి నవ్వుతూ. బాగా ముదిరిపోయావే అంటూ హర్షి బుగ్గ గిల్లి వెళ్ళాడు ఆకాష్. తన రూమ్లో బెడ్ మీద కూర్చుని ఏడుస్తున్న చారు ముందు మోకాళ్ళపై కూర్చున్నాడు ఆకాష్. ఇప్పుడు నువ్వు బాధలో ఉన్నావని అడ్వాంటేజ్ తీసుకోవాలని ఇక్కడికి రాలేదు. నువ్వెందుకు ఇంతలా బాధపడుతున్నావో నీకైనా తెలుస్తోందా అని అడిగాడు చారుని చూస్తూ. వెంటనే లేచి ఆకాష్కి దూరంగా నిల్చుంది. ఎందుకు నేను వద్దంటున్నా పదే పదే నా వెనక పడతావు? నువ్వంటే నాకు ఇష్టం లేదు అంది చారు. ఆ మాట నా వైపు చూసి చెప్పు అన్నాడు ఆకాష్ వెనక్కి తిరగకుండానే. నేను రిషిని ప్రేమించాను, అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. నా ప్రేమ నిజం కాదని ఎవరన్నారు? మరి నా ప్రేమ నిజమైనప్పుడు ఇంకొకరి మీద ప్రేమ ఎలా పుడుతుంది అనుకుంటున్నావు? ప్రేమ నీదే చారు, రిషి అన్నయ్యది కాదు. తను నిన్ను ప్రేమించలేదు. అలాంటప్పుడు ఇంకొకరి మీద ప్రేమ పుడితే తప్పేంటి?
అలా అయితే నా ప్రేమలో నిజాయితీ ఎలా ఉంటుంది? అంటే నువ్వింకా రిషి అన్నయ్యని ప్రేమిస్తున్నావా అని అడిగాడు ఆకాష్ సూటిగా. లేదు అంది కళ్ళు మూసుకుని. మరి ఇంకా నీ ప్రేమ అని అంటున్నావెందుకు? ఇప్పుడు ఏమైందని ఇంతలా బాధపడుతున్నావు? ఎందుకంటే నువ్వు నన్ను మార్చేస్తున్నావు. ఒకప్పుడు నా మనసులో ఉన్న రిషి స్థానంలోకి నువ్వు వచ్చేస్తున్నావు. అసలు నీకేం హక్కు ఉందని అంటూ ఆకాష్ షర్ట్ కాలర్ పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది చారు. నువ్వేం తప్పు చేయట్లేదు చారు, నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోకు. రిషి మీద నీకున్న ప్రేమ స్వచ్ఛమైనది, స్వార్థం లేనిది. అందుకే అన్నయ్య హర్షి గురించి చెప్పగానే నువ్వు నీ ప్రేమని త్యాగం చేశావు. దాన్నే అభిమానం అంటారు. ఒక మనిషి మన లైఫ్లో లేకపోతే అసలు మనకి లైఫే లేదనిపిస్తుంది చూడు, అది నిజమైన ప్రేమ. ఇందులో స్వార్థం ఉంటుంది, అది ఆ వ్యక్తి మనకే కావాలనే స్వార్థం. ఇప్పుడు చెప్పు, రిషి అన్నయ్య మీద నీకున్నది ప్రేమ అభిమానమా అని అడిగాడు ఆకాష్. సమాధానం లేక తలెత్తి ఆకాష్ని చూస్తుంది. చిన్నగా నవ్వి, నువ్వు నా మీద కోప్పడతావు, నన్ను పట్టుకుని ఏడుస్తావు, నన్నెప్పుడు హ్యాపీగా చూడాలని అనుకుంటావు. ఇవన్నీ నువ్వు నా దగ్గర ఎందుకు చేస్తున్నావు? ఇప్పటి వరకు ఎప్పుడైనా రిషి అన్నయ్య దగ్గర నువ్వు ఇలా చేశావా అని అడిగాడు. లేదని తలూపింది నవ్వుతూ. నాకు సమాధానం దొరికేసింది, ఇంకా నీకే నీ మనసులో ఉన్నదేంటో అర్థం కావాలి. టేక్ your own time అంటూ వెళ్ళిపోయాడు ఆకాష్. రోజులు గడుస్తున్నాయి. రాఘవ్ చెప్పిన 10 రోజుల టైం అయిపోయింది. ఈసారి రిషికి ఫోన్ చేయకుండా డైరెక్ట్గా రిషి ఇంటికే వచ్చాడు రాఘవ్. తను వచ్చేసరికి గట్టి గట్టిగా నవ్వుతూ సోఫాలో కూర్చుని ఫోన్లో మాట్లాడుతున్న ఆకాష్ మీద పడింది రాఘవ్ చూపు. వీడెవడు? చూడటానికి రిషిలానే ఉన్నాడు, కానీ తనకి ఫుల్ ఆపోజిట్గా ఉన్నాడు అనుకుంటూ సోఫా దగ్గరికి వచ్చి ఎవరైనా కనిపిస్తారేమో అని చూస్తున్నాడు. ఫోన్లో మాట్లాడుతూ పక్కకి చూసిన ఆకాష్ రెండు చేతులు వెనక్కి పెట్టుకుని గంభీరంగా నిల్చుని ఉన్న రాఘవ్ని చూసి సోఫాలో నుండి జారి కింద కూర్చుండిపోయాడు. అతని చూసి రిషి ఎక్కడా అని అడిగాడు రాఘవ్ సీరియస్ టోన్లో. ఆ వాయిస్కే గుండెల్లో దడ మొదలైంది ఆకాష్కి. పిలుస్తాను, మీరు కూర్చోండి అంటూ అక్కడి నుండే రిషిని పిలవడానికి గొంతు రాక ఫాస్ట్గా మెట్లెక్కి వెళ్ళి రిషి రూమ్ డోర్ కొట్టాడు ఆకాష్. ఫ్రెష్ అయి వచ్చి తల తుడుచుకుంటూ డోర్ తీసింది హర్షి. తన్ని చూసి అన్నయ్యని పిలువు అన్నాడు ఆకాష్. బావ ఫ్రెష్ అవుతున్నాడు, నువ్వేంట్రా అంత కంగారుగా ఉన్నావు? నా కాబోయే మామ వచ్చాడు, సడన్గా చూసేసరికి కాస్త కంగారు అంతే అన్నాడు చెమటలు తుడుచుకుంటూ. అవునా అంటూ తలకి టవల్ చుట్టుకుని పైనుండి చూసి హాయ్ అంకుల్ అంటూ ఫాస్ట్గా స్టెప్స్ దిగుతూ కిందకి వచ్చింది హర్షి. హాయ్ అమ్మా, రిషి లేడా అని అడిగాడు రాఘవ్. బావ ఫ్రెష్ అవుతున్నాడు అంకుల్, ఏదైనా అర్జెంటా? మీరే ఇంటికి వచ్చారు నా పని కదా, అందుకే వచ్చాను. సరే నేను బావకి చెప్తాను అంటూ పైకి వెళ్తున్న హర్షిని పిలిచి, చారు కనిపించడం లేదు ఏంటి అని అడిగాడు. ఏదో గెట్ టుగెదర్ ఉండటంతో ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళింది అంకుల్ అని చెప్పింది హర్షి కూల్గా. ఓకే అంటూ ఫోన్ తీసుకుని చారుకి ఫోన్ చేసి, నేను రిషి ఇంటికి వచ్చాను, నువ్వు వెంటనే రా తల్లి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఆకాష్ రాఘవ్ని వింతగా చూస్తూ ఉంటాడు. చూస్తుంటే మామకి బాగా పొగరున్నట్టుంది, ఈయనగారి బుద్ధులే వచ్చి ఉంటాయి ఆ అమ్మాయి గారికి కూడా అనుకున్నాడు మనసులో. నేను వెళ్ళి బావకి చెప్తాను అంటూ రిషి రూమ్కి వెళ్ళింది హర్షి. అద్దం ముందు నిలబడి తల దువ్వుకుంటున్న రిషిని నోరు తెరిచి అలాగే చూస్తూ ఉంటుంది హర్షి. కాసేపు చూడనిచ్చి, ఏంటి అలా చూస్తున్నావు అని అడిగాడు రిషి. ఇంత బాగుంటే చూడకుండా ఎలా ఉంటారేంటి అంది హర్షి ట్రాన్స్లో. వెనక్కి తిరిగి హర్షి దగ్గరికి వచ్చి, అంత బాగున్నానా? అయితే ఒక ముద్దు పెట్టు, దిష్టిపోతుంది అన్నాడు రిషి. తెరిచిన నోరు మూసేసి, ముద్దా? అవును, ఏ ఇవ్వవా అన్నాడు కొంటెగా చూస్తూ. వామ్మో బావా, నీలో ఈ యాంగిల్ కూడా ఉందా అనుకుంటూ సిగ్గుపడుతూ తలదించుకుంది. నేను పట్టించుకోవట్లేదు అంటావు, పట్టించుకుంటే ఇలా సిగ్గుపడతావు, ఇలా అయితే ఎలా అమ్ము అన్నాడు హర్షిని కదలకుండా పట్టుకుని ముందుకు వస్తూ. బావా అని వెనక్కి వెళ్తూ, నీకోసం రాఘవ్ అంకుల్ వచ్చారు, కింద వెయిట్ చేస్తున్నారు అంది హర్షి కళ్ళు మూసుకుని. చేతుల్లో ఉన్న హర్షిని వదిలేసి, నీకు అసలు బుర్రుందా ఇప్పుడా చెప్పడం అంటూ కింద పడిన హర్షిని పైకి లేపి సారీ అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టి రాఘవ్ దగ్గరికి వెళ్ళాడు. దేవుడా, అప్పుడే కోపం, అప్పుడే ప్రేమ. ఈ మనిషి నా సహనానికి ప్రేమకి పరీక్ష బాగా పెడుతున్నాడు అంటూ వెనకే వెళ్ళింది. మెట్లు దిగుతూ వస్తున్న రిషినే మురిపంగా చూస్తూ ఉంటాడు రాఘవ్. ఫాస్టుగా రాఘవ్ని చేరి, ఎలా ఉన్నారు అంకుల్, మీరెందుకు వచ్చారు? కాల్ చేసి నేనే వచ్చేవాడిని కదా. తనకెంతో ఇష్టమైన హర్షితో కోపంగా మాట్లాడతాడు, ఈయనతో ఇంత సాఫ్ట్గా మాట్లాడుతున్నాడు. ఈయనంటే అన్నయ్యకి ఇంత గౌరవమా అని ఆశ్చర్యంగా చూస్తున్నాడు ఆకాష్. రాక తప్పలేదు అంటూ చుట్టూ చూస్తూ, if you don't mind మనం బయటకు వెళ్ళి మాట్లాడుకుందామా అని అడిగాడు రాఘవ్. ఎస్ ఆఫ్ కోర్స్, రండి అంకుల్ అంటూ గార్డెన్లోకి తీసుకెళ్లాడు రిషి. అక్కడ చైర్లో కూర్చున్నాక, చెప్పండి అంకుల్, చారు గురించి తెలిసిందా? తన మనసులో ఎవరున్నారో? ఎవరు అనేది తెలియలేదు, కానీ ఉన్నారని అనిపిస్తుంది అంకుల్. తండ్రిగా మీరే తనని అడగండి అంకుల్ అన్నాడు రిషి. తన మనసులో ఉంది నువ్వని తెలియక ఇలా మాట్లాడుతున్నావు అనుకుని, చారు మనసులో ఉన్నది నువ్వే రిషి, ఆ విషయం నీకు ఇప్పటి వరకు తెలియదా అన్నాడు రాఘవ్. రిషి షాక్ అయ్యి చూస్తున్నాడు. ఏమన్నారు అన్నాడు నొసలు చిట్లించి. నిజం అన్నాను.
చారు ఇష్టపడుతోంది నిన్నే. తను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తోంది రిషి. నువ్వు ఒప్పుకుంటే అంగరంగ వైభవంగా మీ ఇద్దరి పెళ్లి చేస్తాను. నా కూతురితో పాటు నా ఆస్తి మొత్తం నీ చేతుల్లో పెడతాను. అంత పెద్ద మనిషి ఇంత ఈజీగా ఎలా మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు రిషికి. మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. చారు నన్ను ఇష్టపడుతున్నట్టు మీకెవరు చెప్పారు అంకుల్? చారు మీతో చెప్పిందా అని అడిగాడు రిషి. చెప్పింది రిషి. నా కూతురి మనసులో ఏముందో తెలుసుకోలేని పిచ్చి తండ్రిని కాదు నేను అన్నాడు రాఘవ్ ఆవేశంగా. సరే, మీరు చెప్తున్నారు కాబట్టి నేను చారుని పెళ్లి చేసుకుంటాను అంకుల్. కానీ కానీ అంటూ అలా ఏం కండిషన్ వేయబోతాడు రిషి? చూద్దాం తర్వాతి అప్డేట్లు. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.